iPhone లో ఉండే Find My iPhone అనే సర్వీస్ వచ్చేటప్పటికే ఒకవేళ మన ఫోను దొంగతనం చేయబడితే దాన్ని ఎక్కడుందో లొకేషన్ ఫైండ్ అవుట్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు for example find my iPhone అనే సర్వీస్ నా దాంట్లో ఎనేబుల్ చేసి ఉన్నాను కదా. సో ప్లే సౌండ్ అనే దాన్ని మనం వన్స్ దీన్ని ఫోన్ పోయినప్పుడు iCloud.com అనే సైట్ నుంచి ట్రాక్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు iOS డివైజెస్లో ఉండే ఒక సెక్యూరిటీ బగ్ కారణంగా ఇది ఎలాంటి password అవసరం లేకుండా ఫైండ్ my iPhoneని ఎవరైనా దొంగతనం చేసిన వాళ్ళు డిజేబుల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీని విషయంలో మనం చాలా కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఫైండ్ my iPhoneని డిజేబుల్ చేయడానికి ఒక టెక్నిక్ని ఫాలో అవుతారు. ఇక్కడ బేసికల్గా సెట్టింగ్స్లోకి వెళ్ళేసి ఐక్లౌడ్లోకి వెళ్ళేసి ఐక్లౌడ్లో వచ్చేటప్పటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అకౌంట్ దగ్గరికి వెళ్ళేసి పాస్వర్డ్ని డిలీట్ చేసి పాస్వర్డ్ని బ్యాక్ స్పేస్ కొట్టేసి డిలీట్ చేసేసి ఏదో ఒక పాస్వర్డ్ని మనం టైప్ చేసేసి డన్ కొడితే కనుక user name and password incorrect అని చెప్పేసి వస్తుంది. సో క్యాన్సిల్ కొట్టేసి మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత అకౌంట్కి వెళ్ళేసి డిస్క్రిప్షన్ దగ్గర ఆల్రెడీ ఉన్న పేరుకు బదులుగా ఏదో ఒక పేరు ఇచ్చేసేస్తే డన్ అనే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ మనకు password అడగరు. అట్ the same time ఇక్కడ మనకి Find My iPhone అనే సర్వీస్ కూడా డిజేబుల్ అవటాన్ని మీరు గమనించవచ్చు. అంటే ఇక్కడ మనకి Find My iPhone అనేది పూర్తిగా డిజేబుల్ అయిపోయింది. ఇక్కడ ప్లే సౌండ్ అనే దాన్ని మనం కొట్టినా కూడా ఇక్కడ మనకి ఎలాంటి సౌండ్ ప్లే అవ్వదు. అంటే పూర్తిగా ఈ సర్వీస్ అనేది ఈ చిన్న బగ్ ద్వారా మనకి యూజ్లెస్గా తయారవుతూ ఉంది. iOS 7.1లో ఇది ఫిక్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you very much for watching this video. Video మీకు నచ్చింది మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.